ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎం రాజీనామా తీవ్ర ఆందోళనలో పార్టీ నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుస్తుందా. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఏ రాష్ట్రానికి సంబంధించి ఎక్కడ జరిగింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అనగా ముఖ్యమంత్రి కావచ్చు, ఇక పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. తన రా డిప్యూటీ సీఎం ఏదైతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయనున్నట్టు తెలుస్తుంది. అంటే తన పదవికి దిష్టి తగిలినట్లు జ్యోతిష్యుడు పవన్ కళ్యాణ్ చెప్పాడట. దీంతో ఆ శాఖ నుంచి తప్పుకోవాలని ఆలోచనలో పడ్డారట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వద్ద దాదాపు ఐదు శాఖలు అయితే ఉన్నాయన్నమాట. పంచాయతీ, గ్రామీణ నీటి పారుదల సరఫరాల, అదేవిధంగా పర్యావరణ, అటవీ, ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు పవన్ కళ్యాణ్ చేతులు అయితే ఉన్నాయి. వాటికి తోడు డిప్యూటీ ముఖ్య ఉప ముఖ్య అంటే ముఖ్యమంత్రి పదవి కూడా పవన్ కళ్యాణ్ కలిగి ఉన్నారు. అయితే డిప్యూటీ ముఖ్య ముఖ్యమంత్రి పదవి వదులుకొని మరో కొత్త శాఖపై ఫోకస్ చేశారంటూ పవన్ కళ్యాణ్ ఆ కందుల దుర్గేష్ కూడా డిప్యూటీ సీఎం పదవికి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారట. అతని వద్ద ఉన్నటువంటి సినిమాటోగ్రఫీ మంత్రి శాఖను పవన్ కళ్యాణ్ హ్యాండ్ ఓవర్ చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇక లేదా ఆ శాఖను ఎమ్మెల్సీగా గెలుపొందిన నాగబాబుకు ఇచ్చే ప్రయత్నం జరుగుతుందట. ఈ మేరకు నారా చంద్రబాబు నాయుడు చర్చలు జరుపుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. తెలంగాణలో రాష్ట్ర ప్రజలపై ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ దిష్టి వ్యాఖ్యలు చేశారు. ఇక ఆ టాపిక్ పవన్ కళ్యాణ్కు నిద్ర లేకుండా చేస్తుంది. ఇలాంటి నేపథ్యంలో తన శాఖకు రాజీనామా పెడితే పెద్ద వార్త కాబోతుంది. ఇప్పుడు మ్యాటర్ మొత్తం అతని పదవి పైన వెళ్తుంది కాబట్టి జనాలు కూడా ఆ సైడ్ నుంచి ఆ సైడ్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అందుకే పవన్ కళ్యాణ్ డైవర్షన్ పాలిటిక్స్ వైపు అడుగు వేస్తున్నారు.